సౌందర్య సీయోను ప్రార్థన మందిరంలో క్రిస్మస్ సంబరాలు ఘనంగా జరిపారు. మల్కాపురంలోని రాఘవేంద్రనగర్ కాలనీలో యేసుక్రీస్తు జన్మదినం పురస్కరించుకుని సౌందర్య సీయోను ప్రార్థన మందిరం చర్చిలో పాస్టర్ ఎంఎస్ పాల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఆటపాటలతో వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మరియు తోపాజి అనంతకిషన్, కూన సంతోష్ జార్జ్ మధుల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి క్రిస్మస్ పర్వదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ యేసుక్రీస్తు పుట్టినరోజును మనమందరి మధ్యలో చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్ ఎంఎస్ పాల్ కోరిక మేరకు సౌందర్య సీయోను చర్చి కోసం జగ్గారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి అవసరమైన వసతుల కల్పనకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ ఎంఎస్ పాల్తో పాటు సంఘ సభ్యులు అంజనా, జయరాజు, రాజ్ కుమార్, రవి, బాలు మరియు ఇతర సంఘ సభ్యులు, మహిళలు, యువకులు, చిన్నారులు పాల్గొన్నారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు సౌందర్య సీయోను మినిస్ట్రీ ద్వారా సంగారెడ్డి పట్టణానికి, తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశ ప్రజలందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం ప్రతి కుటుంబము కూడా ప్రతి కుటుంబము కూడా తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ చేత, కుమారుడైన యేసుక్రీస్తు వారి చేత, యేసుక్రీస్తు వారి యొక్క కృప చేత, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము చేత ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ పట్టణం, ఈ జిల్లా ఆశీర్వదింపబడునుగాక. యేసు క్రీస్తు వారు దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది, ఆయన సర్వ భూమికి మహా రాజు ఉన్నాడు. సర్వలోకానికి, సర్వలోక ప్రజలకి ఆయన రాజు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. పాపులను రక్షించడానికి, నశించిందని వెదికి రక్షించడానికి, రోగులను స్వస్థపరచడానికి, బంధించబడిన వారిని విడిపించడానికి, ఈ లోకములోనికి తన ప్రేమను పంచడానికి దిగి వచ్చినటువంటి దేవుడు యేసు క్రీస్తు. ఈ లోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఒక మనిషిగా దేవుడే ఒక మనిషిగా ఈ లోకానికి దిగి వచ్చినాడు, లోకానికి దిగి వచ్చినాడు, నరుడిగా లోకములో జన్మించినాడు. కనుక ఆయన సర్వమానవాళిని ప్రేమించి సర్వమానవాళి యొక్క రక్షణ కొరకై సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళినాడు. నమ్మిన వారిని కొనిపోవడం కొరకై రెండవ రాకడగా తిరిగి యేసుక్రీస్తు వారు రాబోతున్నారు. కనుక ఈ పట్టణానికి, మరి ఈ పట్టణాన్ని ఆయన రక్షించి ఆయన రాకడ కొరకై దేశాన్ని, రాష్ట్రాన్ని, పట్టణాన్ని, మన ప్రాంతాన్ని ప్రభు సిద్ధపరచునుగాక. ఆమేన్. హ్యాపీ మేరీ బోలో ఖుదావంద్ యేసు మసీహ్ కి.
స్త్రీలు స్త్రీలందరూ కూడా మన మధ్యలోనికి మరి నిర్మలక్క మనం ప్రేమతో నిండు హృదయంతో నేను అక్క అని పిలుస్తాను, అన్నకి అన్న అని పిలుస్తాను, జగ్గారెడ్డి అన్నకి. చాలా సంవత్సరాల నుంచి అన్న అంటే చాలా ఇష్టం నాకు, మనం అంటే కూడా అన్నకి ఇష్టం చాలా. చాలా మంది ఉన్నా కూడా, ఎంతమంది ఉన్నా కూడా, పాస్టర్లు ఉన్నా కూడా సత్యపాల్ ఇక్కడ రాని పిలుస్తాడు. అది ఒకటే ఇక మాకు. ఇక రోజున మరి అక్క ఇంతమంది వచ్చినప్పుడు పై ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు మరి అక్క పైకి రాలేదు, కింద నుంచి వెళ్ళిపోయినారు. అందుకని ఆలోచన మరి జగ్గారెడ్డి అన్న కుటుంబాన్ని, నిర్మలక్కను, వారి కుమార్తె యొక్క కుటుంబ జీవితాన్ని, కుమారుని యొక్క జీవితాన్ని కూడా, కుటుంబ సభ్యులందరినీ కూడా దేవుడి మేలు కొరకై జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని దేవుడు వారికి అనుగ్రహించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నేటి నుండి భవిష్యత్ కాలంలో కూడా గొప్పగా దేవుడు దీవించినట్లుగా మాకు మాకు వేరే మాకు దేవుని కోసం అడుగుతున్నాం. మన మధ్యలోనికి వచ్చి మనకి వీక్షులుగాక.
జన్మించిన రోజు కాబట్టి మరి ఆయన పండగ మనం జరుపుకుంటున్నాం అంటే మనం ఎంతో అదృష్టవంతులు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మాతో పాటు వచ్చిన జార్జ్ గారికి, అనంతకిషన్ గారికి, సంతు గారికి, మధు గారికి, మిగతా నాయకులకి, మరి ఇక్కడ ఇచ్చేసిన ముందుగా నన్ను అక్క అంటాడు పాస్టర్, నేను తమ్ముడనే పిలుస్తా. సత్యపాల్ తమ్ముడే, ఎంతమంది పాస్టర్స్ ఉన్నా నన్ను అక్కనే పిలుస్తాడు. ఆ సంబంధం మరి అంటే భగవంతుని రూపంగా తమ్ముడు మరి ఇక్కడ ఇచ్చేసిన సంఘ పెద్దలకి, మరి యేసు క్రీస్తు ఆరాధిస్తున్న భక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ హ్యాపీ క్రిస్మస్. మరి పాస్టర్ గారి కోరిక మేరకు మరి మనం ఎన్ని అనుకున్నా దేవుడి టైం, ఆయన నిర్ణయమే మన నిర్ణయం ఉంటుంది. మనం అనుకుంటాం ఇక్కడ కూర్చొని అమెరికా పోయినట్టు కూడా అనుకుంటాం, పోయి వచ్చినట్టు కూడా అనుకుంటాం, లేకపోతే మనం ఏదో అయిపోతున్నా మనకేదో కావాలనే కలలు కంటాం. కానీ ఆ దేవుణ్ణి అనుకోవాలి, దేవుడు ఆశీర్వాదం ఏమను తప్పకుండా పక్కనున్న స్థలాన్ని మరి రెండు అంతస్తులు స్లాబ్ వేసి మరి తమ్ముని కోరిక, ఆ దేవుని ఆశీర్వాదం మాకు ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
తప్పకుండా దేవుని ఆశీర్వాదం మీకు ఉందక్క. అందుకే ఈ స్థితిలో ప్రభు మిమ్మల్ని ఉంచినాడు.
సంతోషం. తప్పకుండా మరి అది జగ్గారెడ్డి గారి దృష్టి తీసుకొని మరి త్వరలోనే కావాలని నేను కూడా అది యేసుప్రభుని కోరుకోవడం జరుగుతుంది. మరి చెల్లెలు మరి వెహికల్ కావాలి, భక్తులు చాలా మంది ఉన్నారు కానీ ఇంత దూరం రాలేకపోతున్నారు. అసలు తమ్ముడు వాక్యం స్టార్ట్ చేస్తే ఆ శక్తి ఎట్లా వస్తుందో నాకు తెలియదు, కదలకుండా ఉండాల్సిందే. అసలు అంత మంచి భక్తగా అంత మంచి దేవుడు వరం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం అండి. నేను కూడా వింటుంటే నేను కూడా మైమర్చిపోతాను. నేను చాలాసార్లు విన్నా, అసలు ఎంత అంటే అసలు అది వినాలనిపిస్తుంటుంది, పోతూనే ఉంటుంది. అంత అది వాయిస్ కూడా తగ్గదు, ఒక్క క్షణం కూడా వాయిస్ తగ్గకుండా అంత శక్తితో ఆ దేవుని మరి మహిమతో మరి తమ్ముడు మంచి వాక్యాలు మనకు చెప్తున్నారు. ఆ వాక్యాలు వినాలి చాలా మంది ఉన్నది అని చెల్లెలు చెప్పడం తప్పకుండా అది దానికి కావలసిన వాహనం మరి నేను జార్జి కానీ సేటు కానీ చెప్తున్నా. మరి వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉంటే మరి జగ్గారెడ్డి వాళ్ళు కొంచెం ప్రెషర్ పెడుతూ అప్పుడప్పుడు నేను నాకు దొరకడని వాళ్ళ దొరకదు, నిజం నాకు దొరకడు జగ్గారెడ్డి కానీ వాళ్ళకి ఈజీగా దొరుకుతాడు. వాళ్ళ ముందే చెప్తున్నా, తప్పకుండా ఆ రెండు కూడా అయ్యే విధంగా ఆ దేవుడు చల్లగా ఆరోగ్యవంతంగా మమ్మల్ని మిమ్మల్ని అందరినీ చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మరొకసారి హ్యాపీ క్రిస్మస్.